ముందు క్యారెట్, క్యాబేజీని అట్లా తురుమేసుకుంటాం. ఈ రెండింటిని అట్లా తురుమేసాం. ఆ క్యాబేజీ తురుము, క్యారెట్ తురుమును ఒక బౌల్లో తీసుకుని అందులో పుదీనా ఆకులు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, వాము, చాట్ మసాలా పొడి వీటన్నిటిని క్యారెట్ క్యాబేజీ తురుములో అట్లా కలిపేశాక మల్టీగ్రెయిన్ పిండి ఒక కప్పు తీసుకున్నాం కదా, ఆ కప్పు అందులో వేసేసాం. దాంట్లో కొద్దిగా పెరుగు వేసేసి నిమ్మరసం వేసేసి పెరుగుతోనే పిండి కలుపుతాం. అట్లా పెరుగుతో పిండిని తడిపి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచేస్తే కొద్దిగా మెత్తబడి సాఫ్ట్గా పరోటాలు వస్తాయి. ఆ తర్వాత ఆ పరోటా పిండిని తీసుకుని అట్లా రోల్ చేసి అట్లా ముక్కలుగా కట్ చేసుకుని ఒక్కొక్క బాల్ తీసుకుని పుల్కా కర్రతో అట్లా ప్రెస్ చేసి మనకు కావాల్సిన షేపులో పరోటాలు అట్లా చేసుకుని హ్యాండిల్ ఉన్న మూతలు అట్లా తీసుకుని దాని మీద నొక్కి ప్రెస్ చేస్తే చాలు, కరెక్ట్ షేప్ కట్ అయ్యి మిగతాదంతా తొలగించేసుకుంటే చూడటానికి బాగుంటాయి. దాని మీద మేగడ రాసేసి రెండు వైపులా తిప్పి ఇట్లా మెల్లగా కాల్చుకుంటాం. కొద్దిగా మేగడ రాసుకుని కాల్చుకుంటేనే పరోటాలు బాగుంటాయి. పరోటాలు సాఫ్ట్గా రుచిగా బాగుంటాయి.